అస్సలాము అలైకుం, హాయ్ ఎవ్రీవన్. టుడే చికెన్ గోంగూర dum బిర్యానీ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ఎలా అయితే ప్రిపేర్ చేస్తున్నానో ఫాస్ట్గా చూసేయండి. హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దానికి half tablespoon turmeric powder, 3 tablespoon chilli powder and మన టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే మనం వేసుకోవాలి. 1 tablespoon coriander powder and half tablespoon వచ్చేసి pepper powder, half tablespoon garam masala, 3 tablespoon వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం అలాగా మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి అన్నమాట. హాఫ్ కప్ కర్డ్ అయితే వేసుకున్న తర్వాత కొంచెం కలిపేసి తర్వాత పక్కన పెట్టేయండి. అది మ్యారినేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇంకో ప్యాన్ తీసుకొని గోంగూర వేసి 4 గ్రీన్ చిల్లీస్ వేసేసిన తర్వాత స్టవ్ మీద అలా వదిలేయండి. అలా అయిపోతూ ఉంటుంది. అండ్ మనమైతే ఇక్కడ రైస్ అయితే సోక్ చేసుకోవాలి. సోక్ చేసుకుని పక్కన పెట్టేయండి. చూడండి, ఈలోపు ఇలా తయారయ్యింది గోంగూర. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని 2 ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకున్నాను అండ్ 1 టమాటో కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మంచిగా దానికి ఆయిల్లో వేపాలి అన్నమాట. తర్వాత మనం ఏదైతే మ్యారినేట్ చేసుకున్నామో ఆ చికెన్ అయితే దాంట్లో వేసేసి కర్రీలాగా చేసేసుకోండి. అది ఆయిల్ బయటికి రిలీజ్ అవ్వాలి అన్నమాట. రిలీజ్ అయిన తర్వాత పీస్ అనేది కుక్ అయింది అనేటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ గోంగూర ఏదైతే ఉందో అది మనం వేసుకోవాలి అన్నమాట. మిక్సీలో అయితే అస్సలు వేయకండి, టేస్ట్ అయితే అసలు బాగోదు. స్మాషర్తో స్మాష్ చేసి తీసుకోండి, ఈజీగా అయిపోతుంది, ఏమీ ఉండదు, చాలా టేస్టీగా ఉంది. కర్రీ అయితే మీరు ఇలాగే ఉంచుకోవచ్చు. అదే బిర్యానీ చికెన్ గోంగూర dum బిర్యానీ కాబట్టి మీరు ఇలా పెట్టుకుని దాంట్లో రైస్ వేసేయాలి అంతే. ఈలోపు చూడండి, మనకి రైస్ కూడా అయిపోయింది. రైస్ ఒక లేయర్ వేసుకుని తర్వాత మన గ్రేవీ ఏదైతే ఉందో అది ఇంకో లేయర్ వేసుకోవాలి అన్నమాట. కొత్తిమీర పుదీనా అలాగా వేసుకొని పైన మళ్ళీ ఇంకో లేయర్ అయితే రైస్ మనం కుక్ చేసుకున్న రైస్ అయితే వేసుకోవాలి. అంతేనండి, 25 మినిట్స్ మనం దమ్కి పెట్టేస్తే అయిపోతుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అల్లా హాఫీజ్.